హలో, ప్రస్తుతం మనం ఈస్ట్ గోదావరి జిల్లా అనపర్తి మండలంలో బాతుల పెంపకం చేయబడుతున్న రవి గారి దగ్గర ఉన్నాము. వారు ఎన్నేళ్ల నుంచి బాతుల పెంపకంలో ఉన్నారు, అలాగే దీనిలోని కష్ట నష్టాలు ఏంటి, లాభాలు ఏంటి, అంటే పెట్టుబడి ఏంటి, రాబడి ఏంటి అనే తదితర పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. Welcome to TeluguKisan TV channel. Ravi గారు చెప్పండి, మీరు ఎన్నేళ్ల నుంచి బాతుల పెంపకంలో ఉన్నారు?
చెప్పండి. ఒక 20 సంవత్సరాలు చేస్తాం.
20 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని బాతులతో పెంపకం చేయబడుతుంది?
ఫస్ట్ కొద్దిగా కొద్దిగా కొంచెం కొంచెం ఎంత ఒక 1000 బాతులు అట్లా పెంపకం పెంపకం ఈరోజు 15,000 బాతులు మేపుతున్నాం.
15,000 బాతులు. ఇప్పుడు 15,000 బాతులతోటి ఇప్పుడు ఎంతమంది, ఎన్ని ఫ్యామిలీలు ఉన్నాయి ఇప్పుడు?
2 ఫ్యామిలీలు ఉన్నాయి.
2 ఫ్యామిలీలు. మీరు మీ తమ్ముడు ఇద్దరు కలిపి 15,000 బాతులు సాగుతా ఉన్నారు.
మేము మా తమ్ముడు మేపుతున్నాం.
ఇప్పుడు ప్రస్తుతానికి అవి ఎన్ని నెలల వయసు అవి బాతులు?
3 నెలలు.
3 నెలల వయసు. ఇంకెన్ని నెలలు పెంచాల్సి ఉంటుంది?
ఇంక 3 నెలలు పెంచితే గుడ్లకు వస్తాయి.
గుడ్లకు వస్తాయి. ఇప్పుడు గుడ్లు పెంచేంత వరకు వస్తారా లేదా మాంసానికి పంపుతారా?
ఉండాలంటే ఉంచుకుంటాం, లేదంటే అమ్మేయాలంటే అమ్మేసేస్తాం.
అమ్మేస్తారు. ఇప్పుడు మీ దగ్గర ఉన్న బాతు రకం పేరేంటి సార్?
మామూలుగా బాతులే. కొన్ని
దేశీ.
ఉంటాయి బాయిలర్ బాతులు, అవి ఫామ్లో మేపుతారు, మనకు కుదరదు అటుకి.
కుదరదు ఇప్పుడు.
ఇప్పుడు కొత్తగా కొలత బాతులు అనేది వచ్చింది కేరళ నుంచి.
అవును.
అవి కొంతమంది ఇప్పుడిప్పుడే పెంపకం చేస్తున్నారు.
ఇంకోటి కొందరు హంసలు లాంటివి అంటే మరీ పెద్దగా ఉన్నాయి కూడా సాగుతా ఉన్నారు.
అవి మేపం, అవి మేపం.
లేదు, అవి ఎందుకని మన అక్కడ ఇంకా సాగుతలేరు? అవి మాంసము గుడ్లు అన్నీ బాగానే ఉంటాయి.
కానీ అవి మనం ఎప్పుడూ మేపలేదు సార్, ఇవే మేపుతాం చిన్నప్పటి నుంచి మేము.
ఓకే ఓకే. 15,000 బాతులు వేస్తున్నారు కదా, ఎంత ధర పడింది, ఎక్కడి నుంచి తీసుకొచ్చుకున్నారు?
ఈ రోజు అయితే 140 రూపాయలు రేటు ఉంది సార్. మేము కొన్నప్పుడు 33 రూపాయలు క్యాష్, చిన్న పిల్ల కొంటాం.
30 రూపాయలకు ఒకటి చొప్పున కొన్నారు. తర్వాత మళ్ళీ దాన్ని ట్రాన్స్పోర్ట్తో కలుపుకొనేనా?
పెట్టుబడి ట్రాన్స్పోర్ట్ కలిపి కూడా 35 రూపాయలు పడిపోతుంది.
30 రూపాయలు పడింది. తేట తేట ఇక్కడికే తెచ్చిలా లేకపోతే వేరే ప్రాంతాలకు?
మా నెల్లూరు, మా ఊళ్ళోనే మేపినాం, నెల్లూరులో.
ఆహా, నెల రోజులు మీ ఊళ్ళో మేపి ఆ తర్వాత ఇక్కడ తీసుకొని వచ్చారు.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఒక నెల అయింది.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు పంట చేనులు గిన ఏం లేవు కదా మరి, అంటే ఎట్లా మేపుతా ఉన్నారు?
ఇప్పుడు ఇటు నార్లకు నీళ్ళు పెడతారు, అట్లా మేపుతాం.
ఆహా.
ఇక్కడ అయిపోతే మళ్ళీ అట్లా షిఫ్ట్ చేసుకుని మళ్ళీ లాస్ట్కి మా నెల్లూరు కోతలు వస్తాయి, అక్కడికి వెళ్ళిపోతాం.
ఆహా. ఇంకా కోతలు కాలేదా నెల్లూరులో?
ఇప్పుడే నాటు ఇంకా 2 నెలలు పడుతుంది.
ఇప్పుడే నాటారు. అంటే ఇక ఎక్కడెక్కడైతే పంట పొలాలు ఉంటాయో అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు, మేపుతూ ఉంటారు దానా ఖర్చు తగ్గించుకోవడానికి.
ఎక్కడ కోతలు ఉంటే అక్కడికి వెళ్తూ ఉంటాం, అక్కడ మారుతాం, మేపుతూ ఉంటాం. దాని
ఇప్పుడు ఈ బయట తిరిగి మేసే వాటితో పాటుగా మీరు షెడ్ లోపల కూడా మళ్ళీ ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా దానా?
అంటే ఎక్కడ ఎప్పుడు లేకపోతే అప్పుడు ఇస్తాం, దానా ఇస్తాం.
దానా ఏమేమి రకాలు ఇస్తారు?
ఇదే నూకలోనే వడ్లు అలా ఇస్తాం.
నూకలు వడ్లు ఇస్తారు.
ఎక్కడ మేత లేకపోతే.
ఎక్కడ 30 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకున్నారు కదా, మళ్ళీ తిరిగి అమ్మే సమయానికి దానికి మొత్తంగా పెట్టుబడి ఎంత అవుతుంది, మిగిలిన
ఇప్పుడు కనీసం వాటికి ఎట్లు లెక్క వేసుకుని 100 రూపాయలు పెట్టుబడి అయిపోయింది.
100 రూపాయల పెట్టుబడి అయిపోయింది. అంటే 130 రూపాయలు ఈడికి అయిపోయింది. మళ్ళీ దాన్ని అమ్మితే ఎంత అమ్మాల్సి ఉంటుంది?
అమ్మితే అంటే 200 పోవచ్చు, 250 పోవచ్చు, అది మనం చెప్పలేము.